విత్తనాలు వీడియో తీసి పెడదాం.
వెరైటీ బాగానే ఉందా పెద్దాయన? అదే మీరు పక్క పొలాల వాళ్ళు కదా, మీరు లావులా తేజాలు వేసింది? లావులా నాటిత్తనం. ఇది భైరవ్ బి 9 అని తేజ రకం. చూడండి ఒకసారి, మల్లె తోట ఉన్నట్టుంది. చూడండి, మీ కంటికి పూత అయితే కనపడుతుంది. ఇది కొంచెం ఫీల్డ్ పెట్టుకోవడానికి టైం పట్టిద్ది. మనకైతే గురజాల డిస్ట్రిబ్యూషన్ అండి, ఎస్విఆర్ సీడ్స్ అండి. మనం చూసుకోవచ్చు distribution point Mridha Crop Science Private Limited company వారిది. మనం చూసుకున్నట్టయితే ఎస్విఆర్ సీడ్స్ అండి, డిస్ట్రిబ్యూషన్ పాయింట్ గురజాల. కాయ కూడా చాలా చిక్కనైన కాయ, రంగు కూడా చాలా బాగుంది. మీరు చూసుకున్నట్టయితే ఇంకా టైం ఉంది, దీన్ని అయితే ఫీల్డ్ పెట్టడానికి ఇంకా టైం ఉంది. చూస్తున్నాం, దీన్ని అయితే ఫీల్డ్ అయితే కంపల్సరీగా పెడతాం. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు తిరుగుతూ ఉన్నాం ఈ వెరైటీని చూసుకోవడానికి. ఇదిగో, ఒక కొమ్మే. చిక్కని కాపు, కొమ్మలు ఇరుగుతాయని మెలకుండా ఉంటున్నాం. చూద్దాం, మనకి ఎస్విఆర్ సీడ్స్ అండి, డిస్ట్రిబ్యూటర్ అతనే. కనబడవుగా నీకేం, వీడియోలోకి రావాలంటేనే సిగ్గు ఎక్కువ. అన్న కనబడితే ఏమైద్దన్నా?